Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
సో మధుసూదన్ రెడ్డి గారు, మరొక డౌట్ ఏంటంటే బెలూచిస్తాన్ అంటే ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్లో ఈస్ట్ పాకిస్తాన్ కాస్త బంగ్లాదేశ్గా మారిపోయింది. ఇప్పుడు బెలూచిస్తాన్ కూడా సపరేట్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉందా?
I will leave it to those people. And అంటే ఆ, చాలా క్వశ్చన్స్ అడుగుతుంటారు ఏంటి నన్ను ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ డేస్ లో క్వశ్చన్స్ లైక్ మనం పాకిస్తాన్ పిఓకే మనం టేక్ ఓవర్ చేసుకోవచ్చా అని.
ఎస్ ఎస్ ఆ డౌట్ కూడా అందరిలో ఉంది.
Okay,
అందరు ఆల్మోస్ట్ నూట నలభై కోట్ల మంది అందరి ఆశ కూడా అదే, పిఓకేని మన కంట్రోల్లోకి తిరిగి తీసుకోవాలి.
yes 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 అబ్సల్యూట్లీ అందరికి ఉంటుందండి. The point is we have to wait for the political decision. Okay, armed forces అక్కడ మీరు ఆర్మ్ ఫోర్సెస్ అడిగారు అనుకోండి, army, navy, air force, are we ready? Yes, we're ready. Okay, మనకి మనకి మన మన లీడర్స్ ఏం చెప్తారు, ఏం చేయమని చెప్తారు, యాక్షన్ తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. నేను ఇదే చెప్తున్నాను ప్రతి ఛానల్లో, armed forces know how to do, అంటే ఆ, ఎలా చేయాలనేది మాకు తెలుసు, ఏం చేయాలనేది మీరు చెప్పండి. Okay, if you want us to take over P O K tomorrow, okay, we will do we will do operations to take over Pakistan occupied Kashmir. మనకు అది కావాలో వద్దనేది మేము డిసైడ్ చేస్తాం.
Okay, అంటే మీరు అన్నట్టుగా మధుసూదన్ రెడ్డి గారు politician డెసిషన్స్ని పక్కన పెడితే మిలిటరీ ఫోర్సెస్కి ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చిందా?
Yes yes yes
పిఓకేని మన కంట్రోల్లోకి తీసుకోవడం కావచ్చు, బెలూచిస్తాన్ సపరేట్ అవ్వడం కావచ్చు. ఆల్రెడీ బిలే బిఎల్ఏ అక్కడ పోరాడుతుంది, అటాక్ కూడా జరుగుతుంది, ఒక సిటీని కూడా తన కంట్రోల్లోకి తీసుకుందని చెప్తున్నారు, బెలూచిస్తాన్లో ఉన్న main సిటీని.
yes yes correct correct
సో ఆర్మీ ఫోర్సెస్గా ఇప్పుడు పూర్తి అవకాశం వచ్చిందంటారా?
ఇప్పుడే కాదండి, ఎప్పుడో ఉంది అవకాశం మనకి, ఇంత ముందే వచ్చింది అవకాశం. అంటే if you see మన ఉన్న ఆర్మ్ ఫోర్సెస్ వైస్ మనం చేయగలమా? ఎస్, చేయగలం. ఇప్పుడే కాదు, it was probably ten years back we were ready to do it. Okay, but దానికి ఆ డెసిషన్ ఇచ్చేది, ఆ డెసిషన్ తీసుకునేది మన లీడర్స్ తీసుకొని okay we will do this అంటే, as a nation today we all decide yes we want to do this అంటే, you just tell the armed forces ఇది మా మా ఎండ్ స్టేట్ ఇది, tomorrow we want Pak occupied Kashmir as a part of India అంటే we will do it. Okay, armed forces తెలుసు ఎలా చేయాలని తెలుసు. అలాగే మీరు బలూచిస్తాన్ లిబరేషన్ అనేది మనము ఈ ఈ టాపిక్ లోకి మనం డ్వెల్ చేయకపోవడం బెటర్, ఎందుకంటే as an army man I know మనం armed forces will do the task that is given to them. Okay, మనకి ఎండ్ స్టేట్ చెప్పి చేయండి అంటే చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఎలా చేయాలనేది మేము చేస్తాం. Okay, as as armed forces we know how to do it. Okay, but ఏం చేయాలనేది that government has to decide అండి.
యాజ్ ఏ మిలిటరీ పర్సన్గా కామన్ మ్యాన్కి కూడా అర్థమయ్యే విధంగా చెప్పాలంటే మన బలం ఎంత, పాకిస్తాన్కు ఉన్నటువంటి బలం ఎంత? హండ్రెడ్ పర్సెంట్ మనమైతే పాకిస్తాన్ ఎంత పర్సెంటేజ్ అనుకోవచ్చు? ఇప్పుడు జరిగినటువంటి ఇప్పటివరకు జరిగినటువంటి వార్ కావచ్చు, అటాక్స్ కావచ్చు చూస్తే.
ఎంత పర్సెంట్ ఎంత పర్సెంట్ అండి? ఒక ఒక వన్ చూపించండి వాళ్ళు చేసింది మనకి, మనం చేసిన డ్యామేజ్ కి విజవి వన్ పర్సెంట్ డ్యామేజ్ చూపించండి. ఎంత పర్సెంట్ అనేది పర్సెంటేజ్ అనేది మనము ఫిగర్స్ లో చూపించలేమండి. Okay, but actually seeing there is no comparison. Pakistan కి ఇండియాకి మన ఫోర్సెస్ కి కంపారిజన్ లేదండి. మన స్ట్రెంత్ కి వాళ్ళ స్ట్రెంత్ కి there is no comparison. We're way ahead of them. Okay, అదే చూపిస్తున్నాం మనము. It is it is obvious. ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ లో not even one ఒక్క వెపన్ సిస్టమ్ కూడా మన దగ్గరకు వచ్చి డ్యామేజ్ చేయలేదు, except for shelling at the border, which unfortunately shelling at the border is something అది అది వాళ్ళు ఇన్నోసెంట్ సివిలియన్స్ మీద అటాక్ చేస్తున్నారు తప్పితే ఓకే ఆ బార్డర్ ఏరియాస్ దాటి ఇంతవరకు ఒక అటాక్ జరగలేదండి.
అంటే Okay Madhusudan Reddy గారు, ఇప్పటి వరకు అంటే న్యూక్లియర్ వెపన్స్ ఉన్నటువంటి కంట్రీని ఇంత దారుణంగా చిత్తకొట్టడం అనేది బహుశా వరల్డ్లోనే ఫస్ట్ టైం అనుకోవచ్చా?
Nothing beyond borders. ఎస్, ఫస్ట్ టైం అని అనుకోవచ్చు. And it is that is what we're proving. అంటే ఇప్పుడు మనము ఎప్పుడు మాట్లాడినా కూడా వాళ్ళు ఏంటంటే మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, మేము మీ మీద న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగిస్తామంటారు.
ఎస్.
కానీ okay, this time we have decided enough is enough. It is not that మన దగ్గర ఉన్నాయండి nuclear weapons are there with us also. Okay, కొందరు అంటారు, కొందరు విశ్లేషకులు ఏమంటారంటే నో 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 వాళ్ళు న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి అటాక్ చేయొద్దంటే, వాళ్ళు మనము అటాక్ చేసేప్పుడు ఆలోచించారా మన దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయా లేవని? మన దగ్గర కూడా ఉన్నాయి, మనం కూడా చేస్తామండి attack. Okay, so at we're at par as far as nuclear weapons are concerned. But ఆ న్యూక్లియర్ వెపన్స్ యూస్ చేస్తారా లేదంటే వాళ్ళు మతోన్మాదులు అంటే ఏమైనా చేయొచ్చు ఇలా అని భయపెడతారు. అలాంటి భయం అవసరం లేదండి. మన conventional systems are good enough systems are good enough to destroy Pakistan. మన న్యూక్లియర్ వార్ గురించి ఆలోచించే అవసరం కూడా లేదు in the current scenario.
So అలాగే ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. సో పాకిస్తాన్కి సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ ఉన్నటువంటి ఇంటికి సమీపంలోనే అటాక్ జరిగింది, అక్కడ ఒక బ్లాస్టింగ్ కూడా జరిగింది. సో అందుకని ఆయన్ని సేఫ్ ప్లేస్కి తీసుకువెళ్ళారు అంటున్నారు. నిజమేనా? ఇస్లామాబాద్లో అటాక్ ఏమైనా జరిగిందా?
ఎస్, ఇస్లామాబాద్ రావల్పిండి అటాక్ జరిగిందండి. Okay, our drones have attacked, okay, our systems have attacked, okay, but we have not targeted. మనం టార్గెట్ చేసింది ప్రైమ్ మినిస్టర్ నో కామన్ మ్యాన్ కాదండి. It is either military.
అంటే ఏమైనా చెయ్యగలము అని అని చూపించాం.
Yes, military. మేము మీ ఇంటి మీ ఇంటికి వచ్చి మీ పక్కనున్న ఆర్మీ హెడ్ క్వార్టర్స్ అటాక్ చేయగలమంటే మీ ఇంటిని కూడా అటాక్ చేయగలమండి. As simple as that.
Okay,
Message has gone across.
ఒక మాటలో చెప్పాలంటే మీ ఇంటికి వస్తా, మీ నట్టింటికి వస్తా, ఏదైనా చేస్తా అన్నట్టు ఇప్పుడు భారత్ చూపించిందా పాకిస్తాన్కి?
Yes yes ఎస్ చూపి హండ్రెడ్ పర్సెంట్ అండి, డౌటే ఉంది. చూడండి అక్కడ వాళ్ళ పాలిటిషియన్స్ ఎక్కడ ఉన్నారు, వాళ్ళ మిలిటరీ జనరల్స్ ఎక్కడ ఉన్నారు, వాళ్ళ ఆర్మీ వాళ్ళ army navy air force chiefs ఎక్కడ ఉన్నారు. Nobody is to be seen. మన దగ్గరే ఉందండి. Our our routine is going on. ఇండియాలో nothing has changed except for కొన్ని ఎయిర్ ఫీల్డ్స్ లలో, మిలిటరీ ఎయిర్ ఫీల్డ్స్ లలో మనం ఫ్లయింగ్ ఆపేసాం. అది కూడా ఎందుకు ఆపామంటే దానివల్ల మన ప్రజలకు నష్టం కాకూడదని చెప్పేసి. Okay, tomorrow suppose military airfield, joint user airfields అండి మన దగ్గర ఆపినాయని. ఓకే, అక్కడ సపోజ్ మనం ఫ్లైట్స్ పర్మిట్ చేస్తే ఆ ఫ్లైట్ ల్యాండ్ అయిన టైంలో టార్మాక్ లో వీళ్ళు ప్యాసింజర్స్ దిగి వెళ్ళే టైంలో వారు ఎక్కే టైంలో అన్ఫోర్సీన్ అటాక్ జరిగింది అనుకోండి, నష్టం జరగకూడదు మనకి, సివిల్ ఎయిర్ క్రాఫ్ట్ నష్టం జరగకూడదు, మన సివిలియన్స్ నష్టం జరగకూడదు. ఆ ఉద్దేశంతో ఆపేస్తారండి. So that we have full freedom of operation for the army and the air force. అందుకని other than that
సో ఫైనల్గా ఫైనల్గా మధుసూదన్ రెడ్డి గారు, ఒక డైలాగ్ దాదాపు ఒక నాలుగు రోజుల నుంచి ఎప్పుడైతే మనం ఆపరేషన్ సింధూర్ని స్టార్ట్ చేసామో అప్పటి నుంచి కూడా ఒక డైలాగ్ బాగా వైరల్ అవుతుంది, అందరి నోట్లో నుంచి అదే వస్తుంది, పిక్చర్ అభి బాకీ హై.
yeah
ఇప్పుడు కూడా ఆ డైలాగ్ ఇంకా కూడా కంటిన్యూ అవుతుంది అనుకోవచ్చా?
పిక్చర్ బాకీ అంటే పిక్చర్ లో పిక్చర్ బాకీ అంటే ఏముంటుందంటే అంటే పిక్చర్ స్టార్ట్ అయింది ఇప్పుడు మనకి వేరియస్ సీన్స్ వస్తాయి, కొంచెం Different types of scenes, మళ్ళీ క్లైమాక్స్ ఉంటుంది, క్లైమాక్స్ తర్వాత మూవీ అయిపోతుంది. ఓకే, అలా చూస్తే వేర్ is the అంటే నాకు ఆ క్లైమాక్స్ రీచ్ అవుతామా లేదా కూడా, పాకిస్తాన్ అంతవరకు సర్వైవ్ అవుతుందా లేదా కూడా అర్థం కావట్లేదు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏ స్టేజ్లో ఉందనుకోవచ్చు వార్ వార్ పిక్చర్ ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది?
పిక్చర్ అభి బాకీ అంటే మనం చెప్పింది మన మన పిక్చర్ అభి బాకీ అని
అంటే ఇంటర్వెల్ వరకు వచ్చామా, లేదంటే ఇంకా కూడా ఇంటర్వెల్ వరకు కూడా రాలేదనుకోవచ్చా?
మీకు ఆహా, అలా చెప్పడం కష్టం అండి. పిక్చర్ అభి బాకీ అన్నప్పుడు మన ఉద్దేశం ఏంటంటే మేము ఇంతవరకు ఓన్లీ మీ తొమ్మిది స్థావరాలు అంటే తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంపులు అటాక్ చేశాము. తొమ్మిది కాదు, వాళ్ళ దగ్గర there are more than twenty terrorist camps. Okay, అవి కూడా అటాక్ చేస్తాం. That is what we meant by picture అభి బాకీ అంటే మేము ఇది చేసాము, మీ టెర్రరిస్ట్ మేము క్యాప్చర్ చేస్తాం లేదా వాళ్ళని సమూలంగా నీ టెర్రరిజం నాశనం చేస్తామని చెప్పి చెప్పాము. That is the picture అభి బాకీ. ఓకే, ఆ పిక్చర్ ని వీళ్ళేం కన్వర్ట్ చేశారంటే నార్మల్ ఇటు నార్మల్ మూవీని వాళ్ళు థ్రిల్లర్ గా కన్వర్ట్ చేసుకున్నారు, వాళ్ళే చేసుకున్నారు. Okay, it is going to be even more thrilling for us. Okay, వాళ్ళు ఇంకా ఇలాంటి మిస్ అడ్వెంచర్స్ కంటిన్యూ చేస్తే పిక్చర్ అవి బాకీ అంటే మనం ఇంకా ఇంటర్వెల్ కూడా ఎక్కడ I don't know, అట్లా అలా కంపేర్ చేయడం కూడా కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది అండి.
సో ఇంకా అసలైనటువంటి పండుగ ముందుందంటారు. మనకున్నటువంటి ఆ స్ట్రెంగ్త్ని బట్టి చూస్తే, మనకున్నటువంటి ఆ పవర్ఫుల్ వెపన్స్ కావచ్చు, ఇంటెలిజెన్స్ సిస్టమ్ కావచ్చు.
ఎస్ ఎస్ అబ్సల్యూట్లీ. మనం చేసింది ఎంత అండి, tip of the iceberg. Actually మనం ఏమి మనం చేసిన యాక్షన్స్ అన్ని కూడా ఇంతవరకు బార్డర్ క్రాస్ అవ్వలేదు. మీరు ఊహించండి, మనకు మనం ఉన్న మనం మన we are not used even ten percent of our force. Okay, ఇంత ఇంత విధ్వంసం కలిగించాము. ఓకే, జస్ట్ ఇమాజిన్ ఒక మనం ఇంకో టెన్ పర్సెంట్ యాడ్ చేస్తే ఏమవుతుందో ఊహించండి. Okay, that is the situation.
అంటే ఒక మాటలో చెప్పాలంటే కూర్చున్న చోటే పాకిస్తాన్ నడ్డి విరిచామనొచ్చు, అంతేనా? కదలకుండానే, మన ఫోర్సెస్ కదలకుండానే.
Hundred hundred percent. Yes, absolutely absolutely that is what is happened. Exactly right.
Right sir, thank you, thank you so much.
Thank you, thank you. Jai.
Yes, ఇది రిటైర్డ్ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ అలాగే వింగ్ కమాండర్గా ఉన్నటువంటి మధుసూదన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా పాకిస్తాన్ నడ్డి విరిచాము, పాకిస్తాన్కి జస్ట్ ఇప్పటి వరకు మనం చూపించింది టెన్ పర్సెంట్ మాత్రమే. పాకిస్తాన్ ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే పడుకున్నటువంటి సింహాన్ని, పడుకున్నటువంటి భారత్ని లేపి తన్నించుకునేటువంటి సిచ్యువేషన్లోకి ఇప్పుడు పాకిస్తాన్ వెళ్ళిపోయింది. ఇంకా కూడా ముందు ముందు చూడాల్సింది ఇంకా చాలా ఉందని అంటున్నారు. సో ఇప్పుడు పాకిస్తాన్కి మనమేంటో చూపించాం, అదేవిధంగా ప్రపంచ దేశాలకు కూడా, అగ్ర దేశాలకు కూడా భారత్కు ఉన్నటువంటి సూపర్ పవర్ ఏంటో కూడా మనం చూపించామంటున్నారు. సో ఇప్పుడు పాకిస్తాన్కు ఏ దేశం కూడా డైరెక్ట్గా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. కాకపోతే కొన్ని దేశాలు వెపన్స్ లాంటివి ఇచ్చినా కూడా వాటి ద్వారా మనల్ని ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు పాకిస్తాన్ దగ్గర లేవని ఆయన చెప్తున్నారు. Thank you, thank you so much.